హాయ్, హలో, నమస్తే, welcome back to Govt Tutorials. అందరూ అయితే అడుగుతున్నారు తెలంగాణకి సంబంధించిన టాపిక్స్ అయితే ఏం చదవాలి, మూమెంట్లో ఏం చదవాలి, కల్చర్లో ఏం చదవాలి, హిస్టరీలో ఏం చదవాలి అని. అయితే ఈరోజు అయితే డిస్కస్ చేసుకుందాం మనం మెయిన్గా ఏ ఏరియాస్ మీద కొంచెం ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేయాలి అనేది. ముందుగా అయితే టీఎస్ హిస్టరీలో చూసుకుందాం. ఓకే, ఏంటిది T S history. Okay, T S హిస్టరీలో మనం ఎక్కువగా ఏ సబ్జెక్ట్స్ మీద కవర్ చేసుకోవాలంటే మనకి శాతవాహనులు. ఎందుకు శాతవాహనులు అనేది చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ అనమాట. ఓకే, వీళ్ళే మనకి తెలంగాణను పాలించిన ఒక పెద్ద గొప్ప ఫస్ట్ గొప్ప వంశం కాబట్టి వీళ్ళపైన ఎక్కువగా క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. ఓకే, వీళ్ళ రాజధానిది ఏంటిది ఏం అడగొచ్చు, వీళ్ళ రాజధాని ఏంటిది, రాజధాని కావచ్చు, లేకపోతే ఇంపార్టెంట్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో గౌతమిపుత్ర శాతకర్ణి ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి అడగొచ్చు, లేకపోతే ఇంకా వాళ్ళ నాణేలు కావచ్చు, లేకపోతే ఇంకా వాళ్ళు ఎలా విభజన చేసుకొని ఎలా పాలించారు, విభజన పాలన. ఓకే, ఇలా ఇలాంటి వాటి మీద ఎక్కువగా క్వశ్చన్స్ అనేది అడగటానికి ఛాన్స్ ఉంటుంది. ఓకే, ఇంకా శాతవాహనులు కాకుండా ఇంకా మనకి కొంచెం ఇక్ష్వాకులు కావచ్చు, విష్ణుకుండిలు అనేది కొంచెం తక్కువ. ఓకే, ఇది అనేది మెయిన్. ఇంకా ఏంటిది ఇక్ష్వాకులు, ఇక్ష్వాకులు కావచ్చు, ఇంకా విష్ణుకుండిలు కావచ్చు, వీళ్ళ మీద కొంచెం ఎలా అంటే కొంచెం పర్సన్స్ గురించి మెయిన్ మెయిన్ ఐడియాస్ ఏవైతే ఉంటాయో కొంచెం పైన పైన అలా చదువుకుంటే బెటర్. ఓకే, ఇంకా ఇంకా ఎవరు ఎక్కువగా ఇంకా ఎవరి గురించి ఎక్కువగా అడుగుతారంటే మనకి కాకతీయులు. ఓకే, కాకతీయ సామ్రాజ్యం గురించి, ఓకే, కాకతీయుల గురించి కూడా మనకి ఎక్కువగా మెయిన్ క్వశ్చన్స్ అనేవి అడగడం జరుగుతుంది. ఓకే, ఇంకా ఏం ఏ టైప్లో ఇందులో కాకతీయులు ఏం చదువుకోవాలంటే మనకి ఇంకా నిర్మాణాలు ఉంటాయి కదా, ఈ నిర్మాణాలు ఏదైతే వరంగల్ కోట కావచ్చు, ఇంకా రామపాలయం కావచ్చు, ఓకే రామపాలయం కావచ్చు, వరంగల్ కావచ్చు, వరంగల్ కోట వరంగల్ కోట ఇవనేవి ఎవరు నిర్మించారు, ఎప్పుడు నిర్మించారు, లేకపోతే మనకి రామప్పకి యునెస్కో గుర్తింపు వచ్చింది, అది ఎప్పుడు వచ్చింది, లేకపోతే ఏ దేని మీద బేస్ చేసుకొని ఆ యునెస్కో అనేది గుర్తించింది అన్న క్వశ్చన్స్ రావచ్చు. ఇంకా గొప్పవారి గురించి, ఇంకా గణపతి దేవుని గురించి, ఎవరి గురించి, గణపతి దేవుడు. ఓకే, గణపతి దేవుడి గురించి అడగడం జరుగుతుంది. ఇంకా రాణి రుద్రమదేవి గురించి అడగడం జరుగుతుంది. ఓకే, ఇంకా వీళ్ళ నాణాలు కావచ్చు, ఇక్కడ కూడా వీళ్ళు చేసిన నాణాలు ఏంటివి, లేకపోతే వీళ్ళకి సంబంధించిన శాసనాలు ఇవి ఏవైనా ఏ శాసనాలు, ఇలాంటి క్వశ్చన్స్ అనేవి అడగటం జరుగుతుంది. ఓకే, ఇంకా నెక్స్ట్ చూసుకుంటే ఇంకా ముఖ్య పాత్ర పోషించిన వాళ్ళు ఎవరు మనకి చరిత్రలో అని అంటే మనకి కుతుబ్ షాహీస్ అనమాట. ఎవరు? కుతుబ్ షాహీస్, కుతుబ్ షాహీస్. ఓకే, మరి ఈ కుతుబ్ షాహీస్ల నుంచి మనం ఎక్కువగా ఏం చదువుకోవాలంటే మనకి మొదటి కుతుబ్ షాహీ ఎవరు, లేకపోతే ఇందులో ఉన్న గొప్ప వాళ్ళు ఎవరు కావచ్చు. ఓకే, లేకపోతే ఇంకా హైదరాబాద్ నిర్మాణం, ఎందుకు మనకి హైదరాబాద్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఈ హైదరాబాద్ నిర్మాణం అనేది ఎప్పుడు జరిగింది, లేకపోతే ఎవరు నిర్మించారు, లేకపోతే ఇంకా అప్పట్లో ఉన్న పర్సన్స్ ఎవరు, లేకపోతే ఆ టైంలో ఉన్న కవులు ఎవరు, ఇలా అడగటం జరుగుతుంది. ఓకే, సో ఇవి అనేవి కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, ఇంకా నెక్స్ట్ కొంచెం మోడర్న్గా రావ రా చూసుకున్నట్టయితే మనకి ఇంకా నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ ఏం చెప్పుకోవచ్చు అంటే మనకి నిజామ్స్. ఓకే, నిజామ్స్ అనేది మనకి ఇంకా చాలా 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 అంటే చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడి నుంచే మనకి ఎక్కువగా క్వశ్చన్స్ అనేవి రావడం జరుగుతుంది. ఓకే, ఇంకా ఇందులో మనకి ఓయూ అనేది ఓయూ అనేది చాలా ఇంపార్టెంట్. ఇది ఎప్పుడు మనకి ఫౌండ్ చేయడం జరిగింది కావచ్చు, లేకపోతే ఎవరు ఫౌండ్ చేశారు, లేకపోతే దానికి వైస్ ఛాన్సలర్గా ఎవరు వర్క్ చేశారు. ఓకే, ఈ ఓయూ నిర్మాణం ఏ శైలిలో ఉపయోగించడం, ఏ శైలిలో నిర్మించారు, ఇలా రావచ్చు అనమాట మనకి. ఓకే, ఇంకా దీని తర్వాత మనకి ఏం ఇంకా ఇంపార్టెంట్ అని అంటే మనకి సాయుధ పోరాటం అనమాట. ఏంటిది? తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం. ఓకే, తెలంగాణ ఓకే తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం సాయుధ పోరాటం. ఓకే, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం అనేది మనకి చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకు ఈ టైంలో దే వెట్టి చాకిరి, ఏంటిది వెట్టి చాకిరి, వెట్టి చాకిరి కావచ్చు, ఇంకా రజాకార్ సిస్టమ్ కావచ్చు, రజాకార్లు కావచ్చు. ఓకే, ఇలా ఇలా ఏం జరిగినాయో ఇవి అడగటం జరుగుతుంది. ఓకే, ఇంకా నెక్స్ట్ టాపిక్ ఏం చెప్పుకోవచ్చు మనకి ఆపరేషన్ పోలో. ఏంటిది? Operation polo. ఎందుకు ఆపరేషన్ పోలో అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత కూడా మనకి ఈ హైదరాబాద్ ప్రాంతాన్ని ఇండియాలో విలీనం చేయలేదు. ఈ ఆపరేషన్ పోలో ద్వారా మనకి విలీనం చేయడం జరిగింది. సో ఏ డేట్స్న జరిగినాయి, ఏంటిది దీనికి సంబంధించి డేట్స్ కావచ్చు. ఓకే, ఎవరు చేశారు, దీది ఎవరి ఎవరి నాయకత్వంలో జరిగింది. ఓకే, ఇలా క్వశ్చన్స్ అనేవి జరగడం జరుగుతుంది. ఓకే, ఇంకా ఇంకేం చెప్పుకోవచ్చు మనకి ఆంధ్ర మహాసభలు. ఓకే, ఆంధ్ర మహాసభలు అనేవి కూడా చాలా ఇంపార్టెంట్. ఏంటివి? ఆంధ్ర మహాసభలు. ఆంధ్ర మహాసభలు అనేవి కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, ఎన్ని సభలు జరిగినాయి, ఓకే, ఏ సభకి ఏంటిది, ఎప్పుడు, ఇవి ఎలా చదువుకోవచ్చు, ఎప్పుడు జరిగినాయి, ఎక్కడ జరిగినాయి, ఇంకా dates, times, years. Okay, years కాకపోయినా కూడా డేట్స్ అడగవచ్చు. ఓకే, ఎవరి నాయకత్వంలో, దానికి ఎవరు హెడ్గా ఉన్నారు, ఇవి ఇలాంటి ప్రశ్నలు అనేవి కూడా అడగటం జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ ఇంకేం చెప్పుకోవచ్చు మనకి కొన్ని ఉద్యమాలు అనేవి కూడా ఉద్యమాలు కూడా జరిగినాయి. ఓకే, ఏంటి ఈ ఉద్యమాల టైంలో ఏముంటుంది మనకి, ఇంకా వాళ్ళు ఫౌండ్ చేసిన లైబ్రరీస్ కావచ్చు, లేకపోతే పత్రికలు కావచ్చు. ఓకే, పత్రికలు ఎవరు ఎవరు ఇంకా ఎప్పుడు ఇయర్స్ ఎప్పుడు సమ్ ఇవి. ఓకే, ఇంకా లైబ్రరీస్ కావచ్చు, ఇంకెవరన్నా ఆర్గనైజేషన్స్ ఫామ్ చేస్తుంటే ఆ ఆర్గనైజేషన్స్ ఏంటివి అనేవి కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఇందులో ఈ లైబ్రరీస్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్ రోల్ అనేవి ప్లే చేయడం జరుగుతుంది. ఓకే, ఇంకా ఇంకేం చెప్పుకోవచ్చు మనం నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ ఏం చెప్పుకోవచ్చు మనకి, ఇంకా కల్చర్ దగ్గరకు వద్దాం. ఓకే, కల్చర్ దగ్గరికి వచ్చినట్టయితే మనకి కల్చర్లో ఎక్కువగా ఓకే ఏంటిది కల్చర్లో కల్చర్లో ఎక్కువగా ఏం అడుగుతారు అంటే మనకి పండుగల గురించి అడగడం జరుగుతుంది. ఎందుకు మనకి ఇవి కల్చర్లో పండుగలు అనేవి చాలా పెద్ద పాత్ర పోషించడం జరుగుతుంది. ఓకే, మనకి ఏం పండుగలు ఉంటాయి మనకి బోనాలు. ఓకే, బోనాలు. ఈ బోనాల్లో మనకి ఏం టాపిక్స్ ఎక్కువ చెప్పుకోవచ్చు అని అంటే మనకి ఇందులో మనకి ఘట్టాలు ఉంటాయి కదా, ఈ ఘట్టం కావచ్చు, ఈ తొట్టెల గురించి కావచ్చు. ఓకే, వీటి మీద ప్రశ్నలు అడగడం జరుగుతుంది. ఇంకా ఇంకేం పండుగ బతుకమ్మ. ఓకే, బతుకమ్మ అనేది ఇంకా చాలా చాలా వెరీ ఇంపార్టెంట్. ఓకే, ఈ బతుకమ్మలలో దేనిపైన క్వశ్చన్స్ రావచ్చు అని అంటే మనకి బతుకమ్మ అనేది నైన్ డేస్ జరుపుకోవడం జరుగుతుంది కాబట్టి ఈ నైన్ డేస్లో పేర్లు ఏంటివి, ఓకే ఈ నైన్ డేస్ పేర్లు కావచ్చు, పూలు కావచ్చు, ఏ పూలు యూజ్ చేశారు అనేది కూడా చదువుకోవాలి. ఇంకా ఇంకేం పండుగలు ఉంటుంది మనకి సమ్మక్క సారక్క. ఓకే, ఏంటిది సమ్మక్క సారక్క. ఓకే, ఈ సమ్మక్క సారక్క కూడా త్రీ డేస్ జరుపుకుంటారు కదా. సో ఈ త్రీ డేస్కి ఇంపార్టెంట్, ఏ రోజు ఏం జరుపుకుంటాము అనేవి కూడా మనం చదువుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. ఇంకా మనకి కళలు చూసుకున్నట్టయితే ఏంటిది కళలు, ఇంకా హస్తకళలు. కళలు హస్తకళల్లో చూసుకుంటే ఏంటివి మనకి నిర్మల్ బొమ్మలు కావచ్చు. ఏంటివి నిర్మల్ బొమ్మలు, ఓకే నిర్మల్ బొమ్మలు కావచ్చు. ఇంకా పెంబర్తికి సంబంధించినవి ఏంటివి పెంబర్తి, పెంబర్తి లోహపు లోహపు వర్క్ అనమాట, వాళ్ళ పెంబర్తి లోహపు పని కావచ్చు. ఇంకా ఏంటిది ఫిలిగ్రీ అనమాట. మనకి ఏంటిది వెండి ఫిలిగ్రీ యూజ్ చేస్తారు కదా, మనకి ఎక్కడ యూజ్ చేస్తారు ఈ వెండి ఫిలిగ్రీ అని అంటే మనకి కరీంనగర్లో యూజ్ చేయడం జరుగుతుంది. ఓకే, ఇంకా ఇంకేం చెప్పుకోవచ్చు మనకి బిద్రీ కళ. ఓకే, బిద్రీ కళ అనేది కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్. ఇంకేం కావచ్చు మనకి, ఇంకా చేనేతలా చూసుకుందాం. ఓకే, ఏంటిది చేనేత, చేనేతలో ఏంటిది మనకి జిఐ ట్యాగ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఈ జిఐ ట్యాగ్స్ ఎక్కడ ఎవరు ఏ ప్లేసెస్లో ఇచ్చారు అనేవి నేర్చుకుంటే కొంచెం ఇంపార్టెంట్. ఇంకా ఇంకేం చెప్పుకోవచ్చు మనకి, ఇంకా ఉద్యమాలు అనేవి కూడా చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఆ ఉద్యమాలు ఏంటివి భాగ్యరెడ్డి వర్మ గారి ఆది హిందూ ఉద్యమం అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, ఇంకా టీఎస్ మూమెంట్లో మనకి ఎక్కువగా ఏంటిది అని అంటే మనకి టీఎస్ మూమెంట్ వచ్చినప్పుడు తొలి దశ ఉద్యమం మలి దశ ఉద్యమం ఉంటుంది కదా. ఆ తొలి దశ ఉద్యమం మలి దశ ఉద్యమంలో మనకి నైన్టీన్ ఫిఫ్టీ టూలో జరిగిన మనకి సిటీ కాలేజీ సంఘటన ఉంటుంది కదా. ఏంటిది సిటీ కాలేజ్ సంఘటన. ఈ సిటీ కాలేజీ సంఘటన కావచ్చు మనకి. ఓకే, ఈ గో బ్యాక్ నిదానాలు. ఓకే, ఏంటిది ఈ గో బ్యాక్ నినాదాలు, ఈ గో బ్యాక్ నినాదాలను కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్. ఇంకేంటిది మనకి జెంటిల్మెన్స్ అగ్రిమెంట్ ఉంటుంది. ఏంటిది మనకి పెద్ద మనుషుల ఒప్పందం.
పెద్ద మనుషుల ఒప్పందం. ఈ పెద్ద మనుషుల ఒప్పందం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎప్పుడు జరుగుతుంది? నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో జరుగుతుంది. ఓకే, ఈ పెద్ద మనుషులు అనేది ఎవరెవరు ఇన్వాల్వ్ అయి ఉన్నారు అనేది మనకి చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, ఇంకా ఇంకేం చెప్పుకోవచ్చు మనకి, ఇంకా మనకి టీపీఎస్ అనేది కూడా మనకి చాలా ఇంపార్టెంట్ రోల్ అనేది ప్లే చేస్తుంది. ఓకే, తెలంగాణ ప్రజా సమితి అనేది ఎవరు నిర్మించారు, ఎక్కడ నిర్మించారు, ఓకే, దాని పాత్ర ఏంటిది అనేది కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఓకే, ఇంకా మనకి ఏంటిది ఆరు సూత్రాల పథకం అనేది కూడా ఉండడం జరుగుతుంది. ఏంటిది? ఆరు సూత్రాల పథకం. ఓకే, దీనిపైన కూడా ప్రశ్నలు రావచ్చు, కొంచెం చదువుకొని పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా మలిదశ ఉద్యమం, మలిదశ ఉద్యమం అనేది మనకి చాలా చాలా ఇంపార్టెంట్ రోల్ అనేది ప్లే చేయడం జరుగుతుంది. ఏంటిది? మలిదశ ఉద్యమం. ఓకే, ఈ మలిదశ ఉద్యమంలో మనం ఏ టాపిక్స్ మీద ఎక్కువగా చదువుకోవాలంటే మనకి టీఆర్ఎస్ అనమాట. ఓకే, టీఆర్ఎస్ అనేది ఎప్పుడు ఫామ్ చేయబడింది అనేది చదువుకోవాలి. ఇంకా ఇంకేం చెప్పుకోవచ్చు మనకి, ఇవాళ ఆందోళనలు ఏవైతే ఉంటాయో మనకి కొన్ని చేస్తారు కదా, ఏంటిది సాగర సంగమం, ఏంటిది సారీ సాగరహారం, సాగరహారం కావచ్చు. ఇంకా ఇంకేం జరిగిన మిలియన్ మార్చ్ కావచ్చు, ఏంటిది మిలియన్ మార్చ్, మిలియన్ మార్చ్ కావచ్చు. ఇంకా ఏంటిది మనకి చలో అసెంబ్లీ కావచ్చు, చలో అసెంబ్లీ కావచ్చు. ఇంకా వంట వార్పు ప్రోగ్రామ్ కావచ్చు, వంట వార్పు ప్రోగ్రామ్ కావచ్చు. ఓకే, ఇవి ఏ ఏ డేస్లో జరిగింది, ఇప్పుడు దేని తర్వాత ఆర్డరింగ్ అనేది కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఓకే, ఇంకా సకల జనుల సమ్మె. ఓకే, ఏంటిది సకల సకల జనుల సమ్మె అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, సో ఇవి ఇంకా నిరాహార దీక్షలు, ఏంటిది కేసీఆర్ గారి నిరాహార దీక్షలు. ఈ నిరాహార దీక్షలు కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్. వీటి డేట్స్ ఏంటివి అనేవి మనం ఎక్కువగా చదువుకోవాలి. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ ఏం చదువుకోవాలంటే మనకి కమిటీలు. ఓకే, ఈ కమిటీలు తెలంగాణ కోసం జరిగిన కమిటీలు. ఓకే, ఏం కావచ్చు, కుమార్ లలిత్ కమిటీ కావచ్చు, వశిష్ఠ భార్గవి కమిటీ కావచ్చు, గిర్గాని కమిటీ కావచ్చు, ఇంకా శ్రీకృష్ణ కమిటీ కావచ్చు. ఈ కమిటీలు కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్. ఇంకా కొంచెం భౌగోళికంగా చూసుకుంటే మనకి భౌగోళికంగా చూసుకుంటే మనకి ఇది కాళేశ్వరం కావచ్చు, ఏంటిది కాళేశ్వరం, కాళేశ్వరం కావచ్చు, ఇంకా మిషన్ కాకతీయ కావచ్చు. వీటి గురించి చదువుకోవడం మంచిది. ఏంటిది మిషన్ కాకతీయ గురించి, ఇంకా మిషన్ భగీరథ, ఏంటిది మిషన్ భగీరథ గురించి ఇంపార్టెంట్. ఇంకా చిహ్నాలు కావచ్చు, ఏంటిది మనకి తెలంగాణకు సంబంధించిన చిహ్నాలు ఏంటివి, పువ్వు ఏంటిది, చెట్టు ఏంటిది, పక్షి ఏంటిది, మన స్టేట్ జంతువు ఏంటిది, ఇలాంటి ప్రశ్నలు అడగడం జరుగుతుంది. ఇంకా నదులు, నదులు అనేవి కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, తెలంగాణలో ప్రవహించే నదులు, దాని ఉపనదులు, ఓకే, ఏ జిల్లాలో ఇవి అనేవి చాలా ఇంపార్టెంట్. సో ఇవి ఈ ఏరియాస్ మీద మనం ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేసినట్టయితే మనకి మోస్ట్లీ ఒక టెన్ టెన్ క్వశ్చన్స్ అనేవి మనం ఈజీగా మార్క్స్ అనేవి క్రాక్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి ఈ ఇవి ఈ ఇప్పుడు ఏవైతే టాపిక్స్ డిస్కస్ చేస్తామో అవి ఖచ్చితంగా మిస్ కాకుండా చదవండి. Okay, thank you for watching. Bye.